ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. భారతీయ సనాతన ధర్మ కాలభైరవ తత్వ ప్రచార సంస్థ, కాలభైరవ గురు సంస్థాన మఠం రాజమహేంద్రవరం ఆధ్వర్యంలో 108 కాలభైరవ విగ్రహ ప్రతిష్ట మరియు యంత్రరాజ ప్రతిష్ఠా మహోత్సవంలో భాగంగా తెలంగాణ రాష్ట్రం సిరిసిల్ల గాంధీనగర్లో శ్రీ భక్తాంజనేయ రుక్మిణి విఠలేశ్వర స్వామివారి క్షేత్రంలో ప్రతిష్ఠ చేయుటకు సిద్ధం చేయబడిన కాలభైరవ స్వామివారి యొక్క విగ్రహం. ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ ఏప్రిల్ 15, 2024 సోమవారం ఉదయం 9 గంటలకు ఈ యొక్క మహావిగ్రహ ప్రతిష్ఠ కాలభైరవ స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్టలో పాల్గొని ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు పొందగలరు. మీ అందరికీ ఇదే ఆహ్వానం. ఏప్రిల్ 15, 2024 సోమవారం ఉదయం 9 గంటలకు.